నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం కాశీ విశాలాక్షి దేవి శక్తిపీఠం. టెంపుల్ వచ్చేసరికి అయితే ఇలా ఉంది. చిన్న చిన్న సందుల్లో అనమాట శక్తిపీఠం. ఫోటోలు not allowed అనమాట లోపల వీడియోగ్రఫీ. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంది టెంపుల్, కాశీ విశాలాక్షి మందిర్. ఇదిగోండి అమ్మవారు టెంపుల్ చిన్న చిన్న సందుల్లో ఉంటారు అమ్మవారు. ఇదిగోండి శక్తిపీఠం, డైరెక్టర్ దర్శనం. ఇలా లోపలికి ఒక అడిగడితే అమ్మవారి దర్శనం భాగ్యం జరిగింది. చూడండి, అంటే లోపల వీడియో తీయకూడదని తీయట్లా అంతే. ఫ్రెండ్స్ విశాలాక్షి మందిర్ లోపల అనమాట. ఇదిగోండి గర్భగుడిలో అమ్మవారికి కట్టిన శారీ అయితే తీసుకున్నాం అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్ విశాలాక్షి అమ్మవారి శారీ, చాలా బాగుంది శారీ. కాశీ అన్నపూర్ణాదేవి ట్రస్ట్లో కాశీ విలా విశాలాక్షి అమ్మవారి దర్శనం అనంతరము ఇక్కడ అద్భుతమైన టిఫిన్ అయితే పెట్టారనమాట. ఇక్కడ ఏ సెక్షన్ ఏ టైంలో టిఫిన్ పెడతారు ఏంటనేది చూడండి. గారి ఇడ్లీ ఎవరైనా తింటానంటే అన్ని అనమాట అని పెడుతున్నారు ఫ్రీగా. కానీ చాలా ఇది కదా, కాశీలో ఎక్కడికి వెళ్ళినా తెలుగు ట్రస్టులు ఉంటాయి, free food free food provide చేస్తారనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనం అనంతరం ఇక్కడ కాశీ అన్నపూర్ణాదేవి భోజనశాలలో భోజనం చేయండి, అలాగే టిఫిన్ కూడా చేయండి, మిస్ కాకండి. Okay, Varanasi market, Kashi Nandi circle. Friends, ఇప్పుడు మనం ఇన్ని రోజులు ఉన్నటువంటి గోవిందస్వామి డార్మెటరీస్ నుంచి అయితే మనం మళ్ళీ మన ఇళ్ళకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తాను మీకు నేను. Nine triple zero seven five six one eight nine ఒకటే. One second, nine triple zero seven five six one eight nine ఇది ఒక నెంబరు. నా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో నెంబర్ ఉందన్నమాట, nine eight double nine eight nine seven one seven nine. ఇంకొక నెంబర్ ఉంది, మూడు నెంబర్లు ఉంటాయి, eight one seven six eight nine seven one seven nine. ఈ నెంబర్లకి కాల్ చేయండి. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా మీరు ట్రైన్ ప్రయాణం చేసినప్పుడు ఫుడ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చీప్ అండ్ బెస్ట్లో బెస్ట్ రూమ్స్ అనమాట. మీరు మిస్ అవ్వకండి, కాశీ వచ్చినప్పుడు ఖచ్చితంగా రండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అలాగే వీళ్ళ దగ్గర టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆ బస్సు కాడ నుంచి కారు వరకు ప్రతిదీ ప్రతి వెహికల్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి. పొద్దు పొద్దున్నే మన ప్రయాణం అయితే మొదలెట్టేస్తాం. యాక్చువల్గా మనం నైటే వెళ్ళాలి. అది ఏమైందంటే మాకు ట్రైన్ టికెట్స్ వెయిటింగ్ లిస్ట్లో ఉండి కన్ఫర్మేషన్ అవ్వలేదు. అందుకని వేరే ట్రైన్, స్పెషల్ ట్రైన్ ఏదో ఉందంటే ఆ ట్రైన్కి వెళ్తున్నాం అనమాట ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసరికి ఐదు అయ్యింది, బయలుదేరిపోతున్నాం. Bye bye Varanasi. Kashi నుంచి తిరుగు ప్రయాణం మళ్ళీ మనం జనరల్లోనే అనమాట ప్రయాణం
మనం ప్రయాణం చేస్తున్నాము. చూడండి మా తిప్పలు ఎలాగుందో. నేను ఏకంగా కింద మనం కూర్చునే సీట్ కిందకైతే దూరిపోయి అయితే పడుకున్నాను.
మా కష్టాలు. సీట్ కింద దిగాల్సి వచ్చింది. దూరం.
బండి.